నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. మేషరాశి వారి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు మీ జీవితం తలక్రిందులు కాబోతుంది. అవునండి, మీరు వింది నిజమే. పరిస్థితులు అన్నీ కూడా అననుకూలంగా మారిపోయినట్లుగా మీ జీవితంలో ఒక నిస్సహాయత ఈ రోజున కలగబోతుంది. మేషరాశి జాతకులకు ఎవరి వల్ల తెలిస్తే ఇంకా షాక్ అయిపోతారు. వారు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనే వివరాలు అన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు చాలా వరకు గుడ్డిగా నమ్మడం, అందరినీ అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పడమే ఈ రోజు ఇందులకు మూల కారణంగా చెప్పొచ్చు. మంచి మనసు ఉంటుంది, కావునే నరదృష్టి అధికంగా ఉంటుంది. ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ముఖ్యంగా ఈ రోజున పూర్తిగా మారబోతుంది. వీరు కోపంతో ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా మన చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మనల్ని మనకి తెలియకుండానే మట్టి కరిపిస్తుంటారు. అంటే మనతో మంచిగా మాట్లాడతారు, స్నేహపూర్వకంగానే ఉంటారు, ఇలా చెప్తున్నారు, వీళ్ళు అలా చెప్తున్నారు అని చెప్పి మనల్ని రెచ్చగొట్టేస్తూ ఉంటారు. లేని మాటలు ఉన్నట్లుగా చాలా వరకు కూడాను పుట్టించి చెబుతూ ఉంటారు. తిప్పి తిప్పి వాళ్లే మీకు పెద్ద తలనొప్పిగా మారిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మీ చుట్టూ కాపు కాసి ఉన్నారంటూ తెలుసుకోండి. ఆ వ్యక్తుల వల్ల మీరు కొంచెం అనుకున్నటువంటి, ఊహించినటువంటి విధంగా మీ జీవితం ఈ రోజు మలుపు తిరుగుతుందని చెప్పాలి. కాబట్టి అలాంటి వ్యక్తుల వల్ల కొంచెం భారీగా నష్టపోయే అవకాశం కూడా కానవస్తుంది. కాబట్టి వారిని వీలైనంత వరకు దూరం పెట్టేయండి. ఇక శుభవార్తల ఫలితంగా ఈ రోజున విద్యార్థులకు మంచి ఫలితాలైతే రాబోతున్నాయి. ఫలితాలు చూసి ఇంట్లో మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ చాలా వరకు కూడా సంతోషిస్తారు.
బిడ్డల భవిష్యత్తు చక్కగా ఉందని చెప్పి వారు రాసిన పరీక్షలకు వచ్చిన ఫలితాలు చూసి మురిసిపోతారు. అంతేకాకుండా నిరుద్యోగులకు కూడా ఈ రోజున ఒక చక్కటి అవకాశం వస్తుంది. సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోవచ్చు మొదట్లో, కానీ రాను రాను ఆ యొక్క ఉద్యోగం మీ భవిష్యత్తుకు చాలా వరకు కూడాను మంచి భూమిక పోషించబోతోంది. కాబట్టి ఈ యొక్క ఉద్యోగం విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు కూడా ఈ రోజు చాలా సానుకూలంగా ఉంటాయి. కుటుంబంతో కాలక్షేపం, యోగా చేయడం వంటివి చేయడం వల్ల ఒత్తిడి నుండి బయటపడతారు. మీ మనసు హాయిగా ఉంటుంది. ఆలోచనలు స్థిమితంగా ఉంటాయి. చిన్నపాటి అనారోగ్య సమస్యల నుంచి మీరు దూరంగా ఉండాలంటే టెన్షన్ లేకుండా సింపుల్ గా మంచి ఆలోచనతో వ్యవహరించండి. కంట్రోల్ చేసుకోలేని కోపానికి లోనయ్యే పరిస్థితి రావచ్చు. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేయండి, లేకపోతే పూర్తిగా కంట్రోల్ తప్పిపోతుంది. జాగ్రత్త. సమాజంలో కొంతమంది కావాలంటూ మీకు చెడ్డ పేరు తెచ్చేందుకు యత్నిస్తారు. అలాంటి వారి పట్ల కూడా అప్రమత్తత అవసరము. మొత్తంగా ఈ రోజు ప్రతికూలతలు మోసం చేసే వారి వద్ద మాత్రమే కనిపిస్తున్నాయి. నిత్యము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి పూజించండి. అంతా మంచి జరుగుతుంది.